క్లియర్ అయిపోయింది, మహబూబ్ నగర్ అటు క్లియర్ అయిపోయింది.
అంటే మల్లన్న ప్రాబ్లం రేవంత్ రెడ్డి నల్గొండ రెడ్డి తప్ప కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉంది. ఇంకా
ఒక విషయం చెప్తా ఉన్నా, కాంగ్రెస్ మేము ఇప్పటికి నమ్ముతా ఉన్నాం, రాహుల్ గాంధీ గారు కులగణన దేశవ్యాప్తంగా చేస్తా అంటున్నాడు, దాన్ని నమ్ముతున్నాం మేము. కాంగ్రెస్ పార్టీ ఏ విధానంలో తప్పేం లేదు, ఆయన చెప్పింది కరెక్టే, కానీ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి గవర్నమెంట్ మిస్లీడ్ చేసింది ఆయనని.
సార్, మళ్ళీ మీరు ఏమైనా పార్టీ పెట్టున్నారా లేక వేరే పార్టీ చేరుతారా?
మేము పార్టీ పెట్టడం కానీ పార్టీలో చేరడం కానీ ఈ నిర్ణయాలు ఇంకా తీసుకోలేదు. మా మేధావి వర్గం అంతా, బీసీ మేధావి వర్గం అంతా కూర్చొని ఫస్ట్ ఈ ప్రజలకు ఏం కావాలనేటువంటి నిర్ణయాలు తీసుకుంటాం. అందులో మా పాత్ర ఎలా ఉండాలని మా మేధావి వర్గం డిసైడ్ చేస్తూ దాన్ని బట్టి ముందుకు.
ఆంధ్ర పార్టీలో బీసీ నినాదంతో, ఆంధ్ర పార్టీలో బీసీ నినాదంతో వస్తే మళ్ళీ మీరు వాళ్ళతో అవుతారు. అంటే 2-3 రోజుల నుంచి మీ మీద వార్తలు వస్తున్నాయి తెలుగుదేశం పార్టీలో పోతుండని.
ఇగో మీరు రాసుకుంటే నేనేం చేస్తా బాయ్ సాబ్, మీరు వార్తలు రాసు
మళ్ళా అంటే ఆంధ్ర పార్టీ బీసీ నినాదం ఎత్తుకుంటే మళ్ళీ నలుగురు కలుస్తాడా?
అంటే ఇప్పుడు ఎత్తుకుంటే ఎక్కి కూర్చునడానికి, దించితే దిగడానికి ఏం సిద్ధంగా లేదు.
సార్, మీరు జానారెడ్డి సర్వే అని కామెంట్ చేశారు, ఇప్పటికీ దానికి కట్టుబడి ఉన్నారా?
ఆయన సర్వేనే అది, జానారెడ్డి గారి సార్.
రీసెంట్ గా సస్పెన్షన్ చంద్రబాబు కలిసారని ఒక టాక్ నడుస్తుంది. నిజంగానే
అనుకోరా, తప్పేమున్నది అట్లా.
కాంగ్రెస్ మీద వ్యతిరేకత, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత మల్లన్న ఉన్నాడు. మల్లన్న పైన కూడా రానున్న రోజుల్లో కావాలని బీసీ నినాదం వేసుకొని బయటకు వచ్చిండు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న స్వార్థమో ఇంకోటో ఉంటే నేను ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రి గారి భుజం రాసుకుంటా తిరిగి ఏదైనా పని చేసుకొని ఏదైనా నా స్వార్థాలు నెరవేర్చుకుంటా. నేను చేరింది కాంగ్రెస్ పార్టీలో చేరింది ఈ ఒక్క హామీ కోసం చేరినా. తీన్మార్ మల్లన్న పని చేసుకోవడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉండే, కానీ నా అవకాశం ఓన్లీ బీసీ ప్రజల చైతన్యపరచడం ఒకటే. కాబట్టి ఏ స్వార్థం లేకుండా నికార్సైనటువంటి బీసీ బిడ్డగా ఈ వర్గాల కోసం పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం కాబట్టే ఇటువైపు నిలబడ్డాం.
అన్నా
మల్లన్న గారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించినట్టు ఇప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటారా?
ఇప్పుడు ఒకటేం చెప్తా ఉన్నా, నేను ఒకరోజు ఒక ఛానల్లో పనిచేసినప్పుడు ఆ ఛానల్ కింద కొంతమంది వచ్చి ధర్నా చేస్తున్నారు, తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేయాలి, తీన్మార్ మల్లన్న మీద కేసు పెట్టాలని ధర్నా చేస్తుంటే ఆ వార్త ఎవడేయకపోతే మళ్ళీ నేనే తీసుకుపోయి చేసిన. ఒకవేళ నేనేమైనా తప్పు చేసినా మీరెట్లయితే ప్రశ్నిస్తారో, ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఉన్నా ఇదే విధానంలో ప్రశ్నించడం ఉంటుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏ పొరపాటు జరిగిపోయిందా సర్వే సరిదిద్దుకుంటాం, మంచిగా చేస్తామనేటువంటి మాట చెప్తే చేయమని ఎంకరేజ్ చేస్తాం.
మల్లన్న ఏ పార్టీలో జాయిన్ అయినా ఆ పార్టీని తిట్టడం, బయటికి రావడం ఆయన నైజం అని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి మీ మీద.
మీరు అనుకుంటే నేనేం చేయాలి మరి?
అంటే గతంలో కేసీఆర్ కూడా అట్లనే సవాల్ చేస్తూ మాట్లాడేది, ఇప్పుడు రేవంత్ రెడ్డిని అంటే వాళ్ళ టార్గెట్ చేస్తేనే మళ్ళీ నాకు ఏమవుతాడు అనే ఆలోచనతో అట్లా చేస్తున్నారు.
అంటే తీన్మార్ మల్లన్న నాయన చిన్న వార్డు మెంబర్ కూడా కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, తీన్మార్ మల్లన్న ఫేమస్ కావాలంటే ఎమ్మెల్సీ పదవో పార్టీలో చేరితే కాదు. ఆల్రెడీ తీన్మార్